ఈ video చివరి వరకు చూస్తే మాత్రమే మీకు ఒక తల్లి బాధ ఏంటి అనేది అర్థమవుతుందండి. అండ్ అలాగే నేను మీ spread colours in others Manjula. నేనైతే ఈరోజు అవ్వకి సహాయం చేయడానికి అంటే రోడ్డు వైపు వెళ్తూ ఉండగా అవ్వ కనిపించింది. అవ్వకి help చేయాలనుకున్నాను. తనైతే షాప్ షాప్ దగ్గరికి వెళ్ళి కొంచెం అమౌంట్ అడుగుతూ ఉంది. సో అక్కడ ఎవరు ఇవ్వకపోవడంతో తను వచ్చేస్తుంది. చాలా బాధగా అనిపించింది అవ్వని చూసినప్పుడు. అవ్వనైతే నేను పిలిచాను. అండ్ అలాగే video చివరి వరకు చూడండి. ఒక తల్లి తన పిల్లలు చూడకపోతే తన బాధ ఏంటి అనేది నేను అవ్వ మాటల్లోనే, అంటే అక్కడ చాలా సౌండ్స్ అంతా ఉండడం వల్ల నేను మీకు ఫస్ట్ నుంచి video అన్నది పెట్టలేకపోయాను, అందుకే వాయిస్ ఇస్తున్నాను. అండ్ అలాగే అవ్వాతాతలకి మనం చేస్తున్న సహాయంలో మీరందరూ తోడుగా ఉండి ముందుకు నడిపిస్తారని కూడా ఆశిస్తున్నాను. అలాగే అవ్వని ఈ వైపుకి పిలిచాను, అంటే రోడ్ క్రాస్ చేయాలి కాబట్టి అవ్వకి కొంచెం టైం పట్టింది రావడానికి. కానీ నాకు అవ్వని చూసినప్పుడు చాలా బాధగా అనిపించింది. అవ్వ కళ్ళల్లో ఏదో బాధ, ఆ వెలితి అన్నది, అంటే మన పిల్లలు ఉండి కూడా తనకి చూడకపోవడం అన్నది చాలా దురదృష్టకరం అనిపించింది. మీరేమంటారో ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. తనకి ముగ్గురు పిల్లలు, తన ముగ్గురు పిల్లలు చూడక అంటే ఏం సంపాదించి పెట్టావని బయటకు వదిలేయడము ఎంతవరకు కరెక్ట్ అన్నది కూడా నాకు అసలు మంచిగా అనిపించలేదు. అంటే తనకి మనం చేస్తున్నది చిన్న సహాయమే, కానీ ఆ చిన్న సహాయాన్ని తీసుకున్నప్పుడు తన కళ్ళల్లో బాధ, అంటే తీసుకున్నందుకు సంతోషం రెండూ కనిపిస్తున్నాయి. అంటే తన పిల్లలు చూడలేదు కానీ బయట వాళ్ళు చూస్తున్నారన్న ఇది కూడా నాకు అవ్వ కళ్ళల్లో కనిపించింది. చాలా బాధగా అనిపించింది. కానీ నా సహాయాన్ని అయితే నేను అందించాలి కాబట్టి తనకైతే నా చిన్న సహాయాన్ని ఒక juice bottle, water bottle, biscuit packet ఇలా ఇచ్చి తనని చీర కూడా తీసుకుంటావా అని అడిగాను. తనైతే నేను చేసిన చిన్న సహాయానికే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మీరు వీడియోలో తన ఫేస్ చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది. అవ్వ అయితే చాలా హ్యాపీగా కనిపించింది. కానీ తన మనసులో ఉన్న బాధను ఒకసారి నేను అడిగి తెలుసుకోవాలి, అంటే మీ అందరి ముందుకి తీసుకురావాలి అని అనుకున్నాను. సో ఇంక నేను చీర కూడా అవ్వకి ఇచ్చాను. తనైతే చాలా సంతోషంగా ఫీల్ అయింది. మొదటైతే వద్దు అనింది, తర్వాత నేను తీసుకో అని చెప్పాను. తను చాలా హ్యాపీగా అనిపించింది. కానీ అవ్వని చివరికి తన బాధ అడగాలనుకున్నాను. అదేంటో మీరు అవ్వ మాటల రూపంలో వినండి. తనకి పిల్లల గురించి తను ఏం చెప్పింది, తను ఎందుకు ఈ విధంగా బయట అడుక్కుంటూ ఉన్నది, తన ఫేస్లో ఆ దిగులు, ఆ ఏడుపు నాకు నిజంగా చాలా బాధగా అనిపించింది. మీరైతే ఒకసారి అవ్వ మాటల్లోనే వింటారు. చివరి వరకు మీరు చూసినట్లయితే ఒక తల్లిని పిల్లలు రోడ్డుపై వదిలేస్తే తన బాధ ఏంటి, తను ఎలా ఏడుస్తుంది అన్నది, అసలు అలాంటి పిల్లల్ని కనకపోయినా పర్లేదు అని అనిపించింది. ఒకసారి మీరందరూ విన్నారంటే మీకు కూడా తన బాధ అర్థమవుతుంది. అండ్ అలాగే మీరందరూ కూడా మన ఈ ఛానల్కి సపోర్ట్గా నిలబడి అవ్వాతాతలకి నేను మరింత సహాయం అందించడానికి తోడుగా ఉంటారని ఆశిస్తూ మీకు అవ్వ మాటల్ని వినిపించాలనుకుంటున్నాను.
వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఏం చేస్తారు? సంపాదించుకొని తింటారు.
సంపాదించుకొని తినేస్తున్నారా?
తింటారు.
వాళ్ళు కూడా సంతోషం వాళ్ళు కూడా.
కనింటావు కదా.
కనీసం వాళ్ళ మాట అనబా, మాకేం పెట్టినావు?
ఏం పెడతారు? కనేదే పెద్ద గొప్ప విషయం కదా.
వాళ్ళు పెద్దోళ్ళు చేసింది గొప్ప అనుకోలేదు వాళ్ళు. వాళ్ళు ఏమి చెప్తారు ఎట్లా? వాళ్ళు ఆశ వాళ్ళదే వాళ్ళు.
దేవుడు ఉన్నాడు, చూస్తా అంటారులే వాళ్ళకి పిల్లోళ్ళు ఉన్నారు.
మీ ఎట్లా వాళ్ళు ఉంటారు స్వామి.
సరేలే, ఏడవద్దు, ఏడద్దు.
ಯಾವ
నాది ఇక్కడే ఉంటాను నేను. ఇక్కడే నెక్స్ట్ సంవత్సరం ఇక్కడికే వచ్చేస్తాను. ఆశ్రమం అట్లా పెట్టాలని చూస్తాను నేను. ఒకవేళ ఈ సైడే ఉంటే అన్నం పెట్టడానికి కానీ నేను ట్రై చేస్తాను. సరేనా? సరేమా.